బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు సహనం. ఒక అడవిలో కుందేలు, తాబేలు నివసిస్తూ ఉండేవి. కుందేలు చురుకైనది. ఒకరోజు కుందేలు తాబేలును విందుకు పిలిచింది. విందుకు రుచికరమైన వంటకాలు అన్నీ చేసి తాబేలు రాకకై ఎదురు చూసింది. ఎంతకూ తాబేలు రాకపోయేసరికి విసుగు చెందిన కుందేలు తాను తయారు చేసే వంటకాలు తానే ఆరగించి గుర్రు పెట్టి పడుకుంది. తీరా అన్నీ ముగిశాక తాబేలు వచ్చింది. ఖాళీగా పడి ఉన్న వంట పాత్రను, గుర్రు పెట్టి నిద్రపోతున్న కుందేలును చూసి విషయం అర్థం చేసుకుని కోపంగా తిరిగి వెళ్ళిపోయింది. ఈ విషయం కుందేలు గమనించలేదు. తగిన బుద్ధి చెప్పాలని తాబేలు కూడా కుందేలును విందుకు ఆహ్వానించింది. కుందేలు తాబేలు ఇంటికి తొందరగానే వచ్చింది. ఎటువంటి వంటకాల హడావిడి కనబడలేదు. కుందేలును చూసిన తాబేలు సాదరంగా ఆహ్వానించి ఆసనంపై కూర్చోమని చెప్పి కట్టెల కోసం బయలుదేరింది. ఎంతకు తాబేలు రాకపోయేసరికి కుందేలుకు సహనం చచ్చిపోయి ఉస్సూరుమంటూ ఇంటికి వెనుదిరిగింది. కథ నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.